చాలామంది అమ్మాయిలు ఈ మధ్య చెప్పే సమస్య vaginal discharge. ఈ vaginal discharge గురించి కొన్ని విషయాలు ఇవాళ మాట్లాడుకుందాం. నా పేరు Monisha Deepika, gynaecologist, fertility specialist, Deepika women's hospital, Hyderabad. Vaginal discharge అనేది మామూలుగా కూడా అందరికీ ఉంటుంది. అది మన పీరియడ్ని బట్టి మారుతూ ఉంటుంది. నెలసరి మొదట్లో ఒకలాగా ఉంటుంది, నెల పూర్తయి మళ్ళీ నెలసరి వచ్చేసరికి ఇంకొకలాగా ఉంటుంది. నార్మల్గా అందరికీ అయ్యే డిశ్చార్జ్లో సాధారణంగా వాసన కానీ రంగు కానీ మారటం జరగదు. ఒకవేళ మీకు రంగు అట్లా ఏమైనా మారి కనిపించినా, లేకపోతే వాసన ఎక్కువగా వస్తున్నా, దురద ఉన్నా, నొప్పి ఉన్నా ఖచ్చితంగా డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. సాధారణంగా అక్కడ శుభ్రం ఎలా చేసుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే వి వాష్లు అవన్నీ పెట్టడం వల్ల ఏవైతే సూక్ష్మజీవులు అక్కడ ఉంటాయో, ఉపయోగకరమైన సూక్ష్మజీవులు అవన్నీ చనిపోతూ ఉంటాయి. కేవలం మీరు శుభ్రం చేసుకోవాలనుకుంటే ఏ కెమికల్స్ వాడకుండా జస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీకు దీని గురించి ఇంకా డీటెయిల్స్లో కావాలంటే ఏ గైనకాలజిస్ట్ని అడిగినా మీకు దీని గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. white discharge ఉన్నప్పుడు మీకు ముందు చెప్పిన ఆ ఇన్ఫెక్షన్ లక్షణాలు ఉన్నప్పుడు మీరు చూసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, అంటువ్యాధుల వల్ల కూడా white discharge వస్తూ ఉంటుంది. కొంతమందికి అంటువ్యాధుల వల్ల కూడా వైట్ కలర్లో కాకుండా వేరే కలర్లో డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది. అధికంగా డిశ్చార్జ్ కూడా వస్తుంటుంది. అందుకనే ఫ్రీక్వెంట్గా టెస్ట్ చేసుకుంటే మంచిది, ఆడ మగ ఇద్దరికి. ఈ డిశ్చార్జ్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా, ఎక్కువ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. మొదటిది, ఎవరైనా బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత ముందు వైపు క్లీన్ చేసుకోకూడదు ఆడవాళ్ళు. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇన్ఫెక్షన్స్ తేలికగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వెనక వైపుకు శుభ్రం చేసుకున్నప్పుడు మూత్రం దారి దగ్గర కానీ, లేకపోతే ముట్టయ్యే దారి దగ్గర కానీ వెనక వైపునున్న బ్యాక్టీరియా ముందుకు రాకుండా ఉంటాయి, మలంతో అవి కంటామినేట్ అవ్వకుండా ఉంటాయి. రెండో విషయము, మీరు మీ ఇమ్యూనిటీ సరిగ్గా ఉంచుకోవాలి. అంటే రోగనిరోధక శక్తి సరిగ్గా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ కూడా చీటికి మాటికి రాకుండా ఉంటాయి. నీళ్లు కూడా సరైన మోతాదులో తీసుకోవాలి. పోషక విలువలున్న ఆహారం తీసుకోవాలి. మీరు వేసుకునే బట్టలు ప్రత్యేకించి లో దుస్తులు కాటన్ why ఉండాలి. అవి చక్కగా ఎండకారుండాలి. అంతేకాకుండా వాటి మీద మీరు వాడిన సబ్బు కానీ, లేకపోతే శుభ్రపరచడానికి వాడిన కెమికల్స్ కానీ ఏమీ ఉండకుండా శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా వాష్ చేసుకుని వాడుకోవాలి. ఇంకో విషయం, చాలామంది సెంట్లు, పర్ఫ్యూమ్లు, కెమికల్స్ అక్కడ ఉపయోగిస్తున్నారు. వాటి వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ త్వరగా రావటానికి, మళ్ళీ మళ్ళీ రావటానికి రిస్క్ ఉంటుంది. అవన్నీ మానేసేయండి. సాధారణంగా అక్కడ ఎటువంటి దుర్వాసన ఉండకూడదు. అట్లాంటిది ఏమైనా ఉందంటే తప్పకుండా వెంటనే డాక్టర్ని కలవండి. ఇంతే కాకుండా చాలామంది అమ్మాయిలు సిగ్గుపడుతూ ఉంటారు ఈ విషయాన్ని గురించి డాక్టర్కి చెప్పడానికి. అటువంటిది ఏమీ సిగ్గుపడవలసిన అవసరం లేదు. తప్పకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు అవసరమైన టిప్స్ కానీ మీకు అవసరమైన ట్రీట్మెంట్ కానీ త్వరగా తీసుకోవటం వల్ల ఆ ఇన్ఫెక్షన్ ముదరకుండా ఉంటుంది, అనవసరమైన భయాలను కూడా ఉండకుండా చూడొచ్చు. ఎటువంటి ఇన్ఫెక్షన్లున్నా మీ అంతటిగా మీరు కానీ లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళి కానీ ఏదో ఒక మందు తెచ్చి వేసుకోవడం చేయకండి. ఎందుకంటే దానివల్ల మీ శరీరంలో డ్రగ్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. మామూలుగా గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నట్టు అవుతుంది. మన శరీరంలో డ్రగ్ రెసిస్టెన్స్ పెరగటం వల్ల చిన్న యాంటీబయాటిక్తో, చిన్న ట్రీట్మెంట్తో పోవాల్సిన ఇన్ఫెక్షన్ పెద్ద ఇన్ఫెక్షన్ అవ్వటము, లేకపోతే మామూలు మందులు పని చేయకపోవటము, మీకే ఇబ్బంది ఎక్కువ కలుగుతుంది.